ఒక వ్యక్తికి దేవుడంటే భయము గౌరవము లేనటువంటి వ్యక్తి, మరి ఒక వ్యక్తి దేవుడంటే అమితమైనటువంటి భయము గౌరవము కలిగినటువంటి వ్యక్తి. దేవుడంటే ఇష్టం లేనటువంటి వ్యక్తి ఇంకొక వ్యక్తితో అంటూ ఉన్నాడు, నీవు ప్రతిరోజు గుడికి వెళతావు, ప్రార్థనకు వెళతావు, మరి నీ జీవితము ఇలాగే ఉంది, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న విధంగా ఇలాగే ఉందే అని చెప్పేసి దేవుని యందు నమ్మకము లేనటువంటి వ్యక్తి దేవుని యందు నమ్మకమున్నటువంటి వ్యక్తితో ఈ మాట అంటూ ఉన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి అంటాడు, దేవుని యందు నమ్మకం కలిగినటువంటి వ్యక్తి ఒక మాట అంటాడు. ఆ మాట ఏంటి అంటే, నేను ప్రతిరోజు గుడికి వెళుతూ ఉన్నాను, ప్రా పూజలో పాల్గొంటూ ఉన్నాను, జపమాల జపిస్తూ ఉన్నాను, బైబిల్ చదువుతూ ఉన్నాను, మరి నాకేమి లాభమని నీవు అడుగుతూ ఉన్నావు, మంచిదే. నా లాభాన్ని పక్కన పెడితే నాలో నేను కొన్ని విషయాలు నేను పోగొట్టుకుంటూ ఉన్నానని అంటాడు. కొన్ని విషయాలను నేను నా నుండి పోగొట్టుకుంటూ ఉన్నాను, నేను కొన్ని విషయాలను నేను వదిలిపెడుతూ ఉన్నాను. నాలో ఉన్నటువంటి కోపము, ద్వేషము, అసూయ, పగ, ఈర్ష, కుళ్ళు ఇవన్నీ కూడా నేను పోగొట్టుకుంటూ ఉన్నాను. ఈ చెడు గుణాలన్నీ నేను పోగొట్టుకుంటూ ఉన్నాను అని అంటే నేను దేవుని నుండి లబ్ధి పొందుతూ ఉన్నానని దాని యొక్క అర్థము అని చెప్పేసి చెప్తాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నేను అమెరికాకు వెళ్ళ ముందు రెండు వారాల కిందట అమెరికాకు వెళ్ళాను. వెళ్ళడానికి నేను సిద్ధపడుతూ ఉన్నా. జార్జి స్వామి వచ్చాడు, పెద్ద స్వామి, రెక్టర్ స్వామి వచ్చాడు. వచ్చి, స్వామి మీరు పూజ చేయాలని చెప్పేసి అని అన్నాడు. ఖచ్చితంగా స్వామి అని చెప్పేసి చెప్పాను. కారణం ఏంటి అంటే, నేను గురువు అయి పదహారు సంవత్సరాలైంది, ఇంతవరకు ఇక్కడ పూజ చేయలే, నాకు ఆ అదృష్టం రాలేదు. ఫాదర్ గారికి ప్రత్యేకంగా ఈ సమయంలో నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియమైన సహోదరి సహోదరుడా, నేటి పరిశుద్ధ గ్రంథ పఠనాన్ని మనము శ్రద్ధగా గమనిస్తే యేసు స్వామి బోధిస్తూ ఉన్నాడు. ఐదు వేల మంది పురుషులు, కేవలం పురుషులు మాత్రమే అక్కడ లెక్కించబడి ఉంది. ఐదు వేల మంది పురుషులు అక్కడ ఉన్నారు అని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. బహుశా యేసు స్వామి విశ్వాసాన్ని గురించి అక్కడ బోధిస్తూ ఉన్నాడు. యేసు స్వామి విశ్వాసాన్ని గురించి అక్కడ బోధిస్తూ ఉన్నాడు. ఆ విశ్వాసము గురించి ఎందుకు బోధించాడు అన్నటువంటిది మనం ముందుకు వెళ్ళంగా మనకు అర్థమవుతుంది.
అక్కడ ఉన్నటువంటి ఆ పురుషులందరూ కూడా రకరకాలైనటువంటి ఆలోచనలతో, భిన్నమైనటువంటి ఆలోచనలతో అక్కడికి విచ్చేసి ఉన్నారు. యేసు స్వామి ఏమి చేయబోతూ ఉన్నాడో ఆయనకు చక్కగా తెలుసు. ఆయన ఎప్పుడు మరణించబోతూ ఉన్నాడు, ఎప్పుడు పునరుత్థానమవబోతూ ఉన్నాడు, ఎప్పుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు, ఎప్పుడు మళ్ళీ మరణించినటువంటి వ్యక్తిని మళ్ళీ జీవముతో లేవబోతూ ఉన్నాడు అన్నటువంటి అన్ని సత్యాలు కూడా యేసు స్వామికి చక్కగా తెలుసు. అయినప్పటికీ కూడా శిష్యుల్ని పిలిచి అడుగుతూ ఉన్నాడు, ఇంతమంది ఇక్కడ ఉన్నారే, వీరికి భోజనం మనం ఎలా చేయాలి అని చెప్పేసి తన శిష్యులను అడుగుతూ ఉన్నాడు. ఎందుకు అడిగాడు యేసుస్వామి ఆ మాట అని అంటే మనం దీన్ని దీర్ఘంగా ఆలోచన చేయాలి. యేసుస్వామితో వాళ్ళు తిరుగుతూ ఉన్నారు, ఆయన చేసేటువంటి ప్రతి అద్భుతాన్ని చూస్తూ ఉన్నారు, కన్నులారా కాంక్షిస్తూ ఉన్నారు. ఏమైనా వీళ్ళలో మార్పు ఏమైనా వచ్చిందా, లేకపోతే నా యందు వారికి విశ్వాసం ఉందా లేదా అన్నటువంటి ఒక విషయంతో ఆయన శిష్యుల్ని పిలిచి అడుగుతూ ఉన్నాడు, ఇంతమంది ఉన్నారు, ఎలా చేయాలి అని చెప్పేసి. అప్పుడు యేసుస్వామి ఆ శిష్యులు అంటూ ఉన్నారు, ఒక బాలుని దగ్గర కొన్ని చేపలు, కొన్ని రెట్టలు రొట్టెలు ఉన్నాయని చెప్పేసి అంటూ ఉన్నాడు. చిన్న బాలుడు చేపలు రొట్టెలు తీసుకొని వస్తే ఐదు వేల మంది పురుషుల దగ్గర రొట్టెలు చేపలు ఉండవా అండి? నాకు ప్రసంగం తయారయ్యేటప్పుడు నాకు వచ్చినటువంటి ఒక ప్రశ్న ఇది. ఒక చిన్న పిల్లవాడు అక్కడికి వెళితే ప్రసంగం చెప్తే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి నేను చేపలు, నాకు కావలసిన ఆహారాన్ని నేను తీసుకొని వెళ్ళాలి అని చెప్పి అంత దీర్ఘంగా దూరంగా ఆలోచన చేసినటువంటి ఒక చిన్న బాలుడు ఐదు వేల మంది పురుషులు అక్కడ ఉంటే ఎవరి దగ్గర లేకుండా ఉంటాయా? ఖచ్చితంగా ఉంటాయి. అవునా కదా? ఖచ్చితంగా ఉంటాయి. కానీ ఒక బాలుడు మాత్రమే లేచి నా దగ్గర రొట్టెలు చేపలు ఉన్నాయి స్వామి ఇదిగో అని చెప్పేసి దేవుని దగ్గరికి వెళుతూ ఉన్నాడు. అంటే ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏంటి? ఒక్కొక్కరు వారికి సరిపడనటువంటి ఆహారాన్ని మాత్రమే తెచ్చుకున్నారు. అయితే అది బయట పెడితే వేరే వాళ్ళకి పెడితే నా పరిస్థితి ఏం కావాలా, ఇక్కడ ఐదు వేల మంది ఉన్నారు కదా అని చెప్పేసి ఒక ఆలోచనతో ఉన్నాడు. అందుకోసమే అందుకోసమే మిగతా వాళ్ళు ఎవరు బయటపడలేదు.
తేలుగుట్టినటువంటి దొంగల వలె అందరూ అలాగే ఉన్నారు. అన్నం పెడతారా లేదా, పెడతారా యేసు స్వామి పెడతారా, భోజనాన్ని ఇస్తారా లేదా అన్నటువంటి మీమాంసలో వాళ్ళందరూ ఉంటూ ఉన్నారు. ఒకవేళ ఆ చిన్న బాలుడు ఆ చేపలని ఆ రొట్టెలను ఇవ్వకుండా ఉన్నట్లయితే అక్కడ అద్భుతము జరిగి ఉండేది కాదు. అవునా కదా? విశ్వాసమున్న చోటనే అద్భుతం జరుగుతుంది. అవునా కదా? బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఎక్కడైతే విశ్వాసం ఉంటుందో, ఏ కుటుంబంలో అయితే విశ్వాసం ఉంటుందో, ఏ ఇంట్లో అయితే విశ్వాసం ఉంటుందో, ఏ చర్చిలో అయితే విశ్వాసం ఉంటుందో, ఏ వ్యక్తిలో అయితే విశ్వాసం ఉంటుందో ఆ వ్యక్తి అద్భుతాన్ని కన్నులారా చూస్తాడు. ఆ చిన్న బాలుడు నమ్మాడు. అందుకోసమే మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అంటే మీరు ఎవరి వలె రూపొందించాలని రూ-, రూపొందాలి మీరని చెప్పాడు. చిన్న బిడ్డల వలె రూపొందాలి. చిన్న బిడ్డకు ఏమి కూడా తెలియదు. ఆయన ద-, ఆ చిన్న బిడ్డ దగ్గర ఉన్నటువంటి ఆ భోజనాన్ని అంతా కూడా తీసుకువెళ్ళి దేవుని చేతిలో పెట్టాడు. అక్కడ ఉన్నటువంటి ఐదు వేల మంది పురుషులు ఏం చేశారు? ఇది నాకు, నా కుటుంబానికి, నా బిడ్డకి, నా భార్యకి అని చెప్పేసి అనుకున్నారు. ఆ చిన్న బిడ్డ ఒకవేళ ఇవ్వకుండా ఉన్నట్లయితే అక్కడ అద్భుతము జరిగి ఉండేది కాదు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం పునీత్ అద్భుతాల పునీత్ అంతోని వారు అని చెప్పేసి. అది కరెక్ట్ కాదు. ఏం స్వామి ఎట్లా చెప్తున్నారు అనుకోవద్దు, చెప్తా. అద్భుతాలు చేసేది దేవుడు మాత్రమే, అది మనం గుర్తుపెట్టుకోవాలి. అద్భుతాలు చేయునది దేవుడు మాత్రమే. ఈ గురువు చేసింటే మాకు మంచి జరిగింది అనేది ఒక సెంటిమెంట్ అంతే. మనం భారతీయులం కాబట్టి ఆ గురువు దగ్గరికి వెళ్ళాము, మాకు మంచి జరిగింది, ఆ చర్చిలోనికి వెళ్ళాము, మాకు మంచి జరిగింది, ఈ పునీతుల దగ్గరికి వెళ్ళాము, మాకు మంచి జరిగింది, ఆ పునీతుల దగ్గరికి వెళ్ళాము, మంచి జరిగింది. కానీ చివరకు అద్భుతం అనేటువంటిది ఒక భక్తునికి దేవునికి మధ్యలో జరిగేటువంటి ఒక సంభాషణ. పునీత అంతోని వారైతేనేమి, లేకపోతే పాద్రిపియో అయితేనేమి, లేకపోతే ఎంతోమంది అగస్టిన్ గారు అయితే ఎంతోమంది, వీళ్ళందరూ కూడా మనకు మధ్యవర్తులు, మన కోసం ప్రార్థన చేసేటువంటి వారు. అద్భుతాల యేసు స్వామి అనాలి, అద్భుతాలు చేసేటువంటి యేసు ప్రభు అని చెప్పేసి అనాలి. అయితే మిగతా పునీతులతో పోల్చుకుంటే పునీత అంతోని వారిని ఎవరెవరైతే ఆశ్రయిస్తారో, అటువంటి వారందరికీ ఎక్కువ అద్భుతాలు వచ్చాయి. అందుకోసమే చాలామంది మనం తెలియక అద్భుతాలు అంతోని వారు అని చెప్పేసి అంటూ ఉంటాం. ఆయనను మా కోసం ప్రార్థించండి అంతోని వారు అని చెప్పేసి అడుగుతాం. మనం అడిగిన తర్వాత ఆయన మన కోసం దేవుని దగ్గర మొరపెడతాడు. అప్పుడు అద్భుతం జరుగుతూ ఉంది. చివరిగా ఈ యొక్క అద్భుతం అనేటువంటిది చేసేది దేవుడు అన్నటువంటి ఆ సత్యాన్ని మనము ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, అక్కడ ఉన్నటువంటి ఐదు వేల మంది యేసుస్వామి విశ్వాసాన్ని గురించి బోధిస్తూ ఉన్నాడు. చిన్న బిడ్డ, అక్కడ ఉన్నటువంటి చిన్న బిడ్డ ఆ విశ్వ ఆ యొక్క బోధనని గట్టిగా విశ్వసించాడు. ఇక్కడ యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. సైతాను కూడా దేవుడి యందు విశ్వాసాన్ని కలిగి ఉన్నాయి. అంటే దేవుడు అంటే దేవుడు ఉన్నాడు అన్నటువంటి సత్యాన్ని ఈ సైతాను కూడా విశ్వసిస్తూ ఉంది. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల, విశ్వాసం ఉన్న చోటనే అద్భుతాలు జరుగుతాయి. మనము నెల రోజులు ప్రార్థన చేయొచ్చు, రెండు నెలలు ప్రార్థన చేయొచ్చు, సంవత్సరాల తరబడి ప్రార్థన చేయొచ్చు. ఆ విశ్వాసాన్ని మనము ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. దీనికి మంచి ఉదాహరణే పునీత అంతోని వారు. అంతోని వారి యొక్క జీవిత చరిత్రను, ఆయన జీవిత చరిత్రలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనల్ని ఈరోజు మనము మీతో మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఒకానొక సమయంలో అగస్టీనియన్ అగస్టీనియన్ సభకు చెందినటువంటి ఆరు మంది గురువులను ఆఫ్రికా దేశంలో కిరాతకంగా చంపేస్తారు. అగస్టీనియా అగస్టీన్ సభకు చెందినటువంటి గురువులను, ఆరు మంది గురువులను ఆఫ్రికా దేశంలో కిరాతకంగా చంపేస్తారు. చంపివేసిన తర్వాత అక్కడ ఆ భూస్థాపిత కార్యక్రమానికి, ఆ ఫ్యూనరల్ మాస్కి పునీత అంతోని వారు అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుణ్ణి ఆ దివ్య పూజలో ప్రార్థన చేస్తాడు. ఏమని చేస్తాడంటే, నేను కూడా ఇలాగే ఒక వేద సాక్షి మరణాన్ని పొందే విధంగా నన్ను దీవించు స్వామి అని ప్రార్థన చేస్తాడు.
ఇక్కడ మరణించినటువంటి ఆ ఆరు మందిలాగా నేను కూడా ఒక వేద సాక్షిలాగా నీ కోసం రక్తాన్ని చిందించేటువంటి వ్యక్తిలాగా నన్ను దీవించుము, నన్ను మార్చుము అని చెప్పేసి పునీత అంతోని వారు ప్రార్థన చేస్తారు. అప్పుడు మరియ తల్లి పునీత అంతోని వారికి దర్శనమిచ్చి, నీవు కావలసింది వేద సాక్షి కాదు, ప్రపంచమంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధించుము అని అంటుంది. మరియ తల్లి అంటుంది, నువ్వు సువార్తను బోధించుమని అంటుంది. అందుకోసమే నేడు కూడా ఆయన శ్రీసభ వేద పండితుడు అయ్యాడు, కానీ వేద సాక్షి కాలేదు. వేద పండితుడు, ఎంతో జ్ఞానం కలిగినటువంటి ఒక గొప్ప పుణ్యపురుషుడు. మరియ తల్లి మాట విని ఆ రోజు నుండి దేవుని యొక్క వాక్కు పునీత అంతోని వారి ద్వారా విస్తారంగా నలుమూలలా ప్రకటింపబడింది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి ఒక సంఘటన పునీత అంతోని వారి జీవితంలో జరిగినటువంటి మరి ఒక సంఘటన మీతో పంచుకుంటూ ఉన్నాను. ఒకసారి పునీత అంతోని వారు హెరటిక్స్, మతోన్మాదులు, హెరటిక్స్ అంటే ఎవరు? మతోన్మాదులు. ఒకసారి మతోన్మాదుల మధ్యలో పునీత అంతోని వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇది బాగా గమనించాలి, చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంతోని వారు ప్రార్థన చేసే, ఆ బోధించేటువంటి సమయంలో ఆ మతో ఆ యొక్క హెరిటిక్స్ వాళ్ళందరూ కూడా ఒక చోట నిల్చొని ఉన్నారు. అక్కడికి వెళ్ళి అంతోని వారు ప్రసంగిస్తూ ఉన్నారు, దేవుని యొక్క వాక్యాన్ని గురించి బోధిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే అంతోని వారు ఈ యొక్క బోధనను మొదలుపెట్టారో అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. మతోన్మాదులు అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉన్నారు, ఒక్కరు కూడా మిగలలేదు చివరికి. అప్పుడు దేవుడు అంతోని వారికి దర్శనమిచ్చి, ఈ సముద్రములో ఉన్నటువంటి చేపలకు నీవు బోధించని చెప్పేసి అంటాడండి. వా, ఎంత గొప్ప మాట చూడండి. ప్రజలు వెళ్ళిపోయారు, తెలివి ఉన్నటువంటి వారు, జ్ఞానం ఉన్నటువంటి వారు, మాట్లాడే శక్తి ఉన్నటువంటి వారు నీ మాట వినకుండా వెళ్ళిపోయారు. Let them go, preach to the fish, preach to the sea. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క నదికి, సముద్రానికి, ఆ సముద్రంలో ఉన్నటువంటి చేపలకు నీవు బోధించని చెప్పేసి అంటాడు. పునీత అంతోని వారు బోధన చేస్తానే సముద్రంలో ఉన్నటువంటి చేపలన్నీ తలలు పైకెత్తి బోధనను వినడం మొదలెడతాయండి.
సముద్రంలో ఉండేటువంటి చేపలన్నీ తల పైకెత్తి బోధనలు వినడం మొదలు పెడతాయి. అది చూసినటువంటి వెళ్ళిపోయినటువంటి వీరందరూ తిరిగి వచ్చి అంతోని వారి ప్రార్థనను, ఆ బోధనను వినడం ప్రారంభించారు. అది దేవుని యొక్క వాక్కుకు ఉన్నటువంటి శక్తి. అందుకోసమే కదా మరణించినటువంటి వ్యక్తిని సైతము చిన్నవాడ లెమ్ము, లాజరు లెమ్ము అని అనంగానే జీవంతో లేచాడు. దేవుని యొక్క వాక్కు రెండంచుల ఖడ్గం వంటిది అని చెప్పేసి బైబిల్ గ్రంథం మనకు బోధిస్తూ ఉంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, పునీత అంతోని వారు ఎందుకు ప్రార్థన చేస్తూనే అద్భుతాలు మనకు జరుగుతూ ఉన్నాయి అన్నటువంటి ప్రశ్న మిగతా పునీతులు కూడా ఉన్నారు కదా, ఎందుకు అంతోని వారే అంత ప్రత్యేకం అని చెప్పేసి ఎవరికైనా మనకు ఒక ప్రశ్న మెదలుతుంది. దానికి సమాధానం ఒకటే. మొట్టమొదటగా పునీత అంతోని వారు మరియ తల్లిని ఎప్పుడూ కూడా ఆలింగనం చేసుకొని ఉన్నారు, ఆమె యొక్క పాదాలను పట్టుకొని ఉన్నాడు. రెండవది పవిత్రాత్మ సహాయాన్ని ఎల్లప్పుడూ కూడా అడుగుతూ ఉండేటువంటి వాడు. మూడవది దివ్య సప్రసాదం. మరియ తల్లి, పవిత్రాత్మ, దివ్య సప్రసాదము, ఈ మూడు వీరు ముగ్గురు ఆయనను చేయి పట్టుకొని ముందుకు నడిపించాయి. అందుకోసమే ఆయన చేసేటువంటి ప్రతి ప్రార్థనకు మనకు సమాధానం వస్తూ ఉంది. మరి మనము కూడా చాలా సందర్భాల్లో మనం సొంతంగా ప్రార్థన చేసుకుంటాం. మనం పాపులం కాబట్టి కొన్నిసార్లు మన ప్రార్థన దేవుడు ఆలకించడు. మొట్టమొదటిగా అందుకోసమే దివ్య పూజల్లో కూడా మనం చాలాసార్లు పూజ ఆరంభంలోనే మనలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయి మనను దేవుడు క్షమించాలని మనం ప్రార్థన చేస్తాం, అవునా కదా? ఆ పాపాలు తొలగిన తర్వాతనే మనం పవిత్రులమవుతాం. పవిత్రులమైన తర్వాత దేవుణ్ణి అడిగితే దేవుడు మనకు మనం అడిగినటువంటి దాన్ని మనకు ప్రసాదిస్తాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అదేవిధంగా ఎందుకు ఈ మంగళవారమే, బుధవారము లేకపోతే బేస్తవారము, శుక్రవారము అంతోని వారిని మనము ప్రార్థన చేసుకొని ఉండవచ్చు కదా, ఎందుకు మంగళవారమే? ఇంకా మీకు చెప్పాలంటే ఒక గురువుగా ఉండి కూడా కొన్ని విషయాలు చెప్తా మీకు. నేను ఒక ఒక బట్టలు కొనుక్కున్నా లేకపోతే చెప్పు ఏమి తీసుకున్నా కానీ మంగళవారం కానీ శనివారం రోజే తీసుకుంటా.
ఎందుకో నాకు మంగళవారం అంటే మన హిందూ సహోదరులు పెద్దగా ఇష్టపడరు. వారి విశ్వాసం వారిది. ఎందుకు ఏంటి అని చెప్పేసి ఆలోచన చేసేటువంటి సమయంలో పునీత అంతోని వారు మరణించింది మంగళవారం రోజున. పునీత అంతోని వారు మరణించింది మంగళవారం రోజున. అంతోని వారు మొట్టమొదటగా అద్భుతం జరిగింది మంగళవారం రోజున. అదేవిధంగా అంతోని వారికి పునీత పట్టం ఇచ్చింది కూడా మంగళవారం రోజు.
మా ఇంటాయన చనిపోయింది కూడా మంగళవారమే.
ఆయన మరణము మొదటి అద్భుతము, ఆయన పునీత పట్టము మంగళవారం రోజు.
నుంచి వర్షం చనిపోయింది.
ఇది యాదృచ్ఛికంగా జరిగింది. అందుకోసమే శ్రీసభ దీన్ని లోతుగా పరిశీలించి మంగళవారాన్ని పునీత అంతోని వారికి అంకితం చేయడం జరిగింది. అందుకోసమే మనం అందరం కూడా ఇక్కడ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, చాలామంది మీ మంగళవారం రోజున అంతోని వారికి బ్రెడ్ ఇస్తూ ఉంటాం కదా. నేను బద్వేల్ విచారణలో ఉన్నప్పుడు అక్కడ కూడా ప్రతి వారము ఎవరో ఒకరు వచ్చి బ్రెడ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క ఆచారము ఎందుకు వచ్చిందని కూడా నేను మళ్ళీ దాన్ని కొద్దిగా అక్కడక్కడ కొంచెం చదవడం జరిగింది. అది ఎందుకు జరిగిందంటే, ఒకానొక సంద ఒకానొకసారి కొంతమంది వ్యక్తులు పునీత అంతోని వారి సమాధి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకొని అక్కడ ఉన్నటువంటి కొన్ని బ్రెడ్ ఉంటుంది కదా, బన్ ఉంటుంది కదా, అక్కడ వదిలేసి ప్రార్థన చేసుకున్న తర్వాత వాటిని అక్కడే అలాగే వదిలేసి వెళ్ళిపోయారట. ప్రార్థన అనంతరము ఆ సమాధి దగ్గరే ఆ బ్రెడ్ ముక్కల్ని వదిలేసి వెళ్ళారట. తరువాత ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళినటువంటి వారు ఆ బ్రెడ్ ముక్కలను తినంగానే వారికి అద్భుతం జరిగిందంట, స్వస్థత జరిగిందంట. అందుకోసమే అంతోని వారికి ఈ యొక్క బ్రెడ్ లేకపోతే ఈ యొక్క రొట్టె అని చెప్పేసి మన భాషలో చెప్పుకోవాలంటే ఈ ఈ యొక్క ఇది ఈ విధంగా వాడుకలోనికి వచ్చింది అని చెప్పేసి మనకు చరిత్ర చెబుతూ ఉంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు మనమందరము కూడా అంతోని వారి పండుగను కొనియాడుతూ ఉన్నటువంటి ఈ శుభ సమయంలో ఖచ్చితంగా మనమందరము ఇక్కడ చల్లగా ఏసీ లేదు, కొంతమందికి గాలి తగులుతూ ఉంది, కొంతమందికి తగలట్లేదు, చెమట పోసుకుంటూ ఉన్నాం. ఈ మనం పడేటువంటి ఈ కష్టం అంతా కూడా ఇక్కడ మనం ఇక్కడ నిజంగా ఉంటూ ఉన్నాము అని అంటే మనం మనకు దేవుని యందు నమ్మకం విశ్వాసం ఉంది. దేవుడు నా జీవితంలో, నా కుటుంబం జీవితంలో, నా బిడ్డల జీవితంలో అద్భుతాలు చేస్తాడు అన్నటువంటి ఆ చిన్న విశ్వాసం మనలో ఉంది. అందుకే మనమందరం కూడా ఇక్కడ ఉన్నాం. ఒక్కో చివరగా ఒక చిన్న సంఘటన పునీత